Hello guys, welcome back our channel SMARTS GURU YouTube channel. Friends, ఈరోజు ఒక మంచి వీడియో మీ ముందుకైతే వచ్చేసాను. వీడియోలోకి వెళ్ళే ముందు మన ఛానల్ ఎవరైనా సబ్స్క్రైబ్ చేసుకోకపోతే కనుక ప్లీజ్ సబ్స్క్రైబ్ చేసుకోండి. ఈరోజు వీడియో ఏంటంటే, నన్ను చాలామంది మినీ జిరాక్స్ మిషన్ కోసం ఒక వీడియో అయితే చెయ్యని అన్నారన్నమాట. సో మినీ జిరాక్స్ మిషన్ నేనైతే పర్చేజ్ చేశాను. ఒక ఫోర్ మంత్స్ నేను వాడుతున్నాను అనమాట. సో ఆ మిషన్ గురించి అయితే మీకు చెప్తాను అనమాట. ప్లస్ దాని ప్రైస్ కూడా లాస్ట్లో చెప్తాను. అందులో ప్లస్ ఏంటి, మైనస్ ఏంటి, తీసుకుంటే మనకు వర్కౌట్ అవుతుందా అవుదా అనే విషయం అయితే మీతో షేర్ చేసుకుంటున్నాను అనమాట.
మినీ జిరాక్స్ మిషన్ అన్నాను కదండి, ఇదేనండి. ఇది కంపెనీ వచ్చేసి కెనాన్ కంపెనీ అనమాట. మిషన్ మోడల్ వచ్చేసి Image Classic M F two double four D W model అనమాట ఇది. సో ఇదైతే మిషను. ఇందులోనే ADF ఇచ్చారు, ప్లస్ స్కాన్ ఇచ్చారు, ఇంకోటి వచ్చి ప్రింట్అవుట్ అనమాట. అంటే త్రీ ఇన్ వన్ ఇది అనమాట. స్కాను, జిరాక్స్, ప్రింట్ ఇచ్చుకోవచ్చు. కిందేమో ఇక్కడ పేపర్ ట్రే అనమాట. ఇదిగోండి, ఇక్కడ ఇది వచ్చేసి పేపర్ ట్రే, పేపర్లో మనం ఇన్సర్ట్ చేసుకోవాలి. ఇది వచ్చేసి అవుట్పుట్ అనమాట. ఇందులోకి వెళ్ళి మనం జిరాక్స్ తీస్తే ఇందులోకి వెళ్ళి పేపర్స్ వస్తాయి. అలానే మిడిల్లో ఒక ట్రే ఇచ్చారనమాట. అంటే two in one, front and back తీసుకోవాలనుకుంటే ఇందులో మళ్ళీ పెట్టుకుంటే మళ్ళీ బ్యాక్ సైడ్ ప్రింట్ అయ్యి వస్తుంది అనమాట. సో ఇది మిషను. ఇది వచ్చేసి మొత్తం కీబోర్డు, మొత్తం స్క్రీను అన్నీ వస్తాయి. ఇందులో స్క్రీను మనకి ఇక్కడ ఆప్షన్స్ అన్నీ చూపిస్తాయి అనమాట. ఈ మిషన్ వాడడం చాలా అంటే చాలా సింపుల్. సో క్యాటరేజ్ ఉంటుంది అనమాట. చూడండి, క్యాటరేజ్ ఉంది కదా, cartridge double three seven cartridge model. ఇవి మనం మిషన్ పర్చేజ్ చేస్తే కనుక ఒక క్యాటరేజ్ ఇస్తారు. క్యాటరేజ్తో పాటు ఇంకా సీడీ ఇస్తారు, తర్వాత కేబుల్ ఇస్తారు అనమాట. నేనైతే ఫోర్ మంత్స్ నేను మిషన్ అయితే వాడుతున్నాను. మిషన్ బాగానే ఉంది, నాకైతే ఎటువంటి ప్రాబ్లం రాలేదు. తర్వాత క్యాటరేజ్ అయిపోతే కనుక దీనిలో రెండు రెండు రకాల క్యాటరేజ్ ఉంటాయి. ఒక కంపెనీ క్యాటరేజ్ పర్చేజ్ చేస్తే కనుక ఫోర్ థౌజండ్ రూపీస్ అనమాట కంపెనీ క్యాటరేజ్. అలానే మనము యూజ్ అండ్ త్రో క్యాటరేజ్ కనుక తీసుకుంటే కనుక ఫోర్ హండ్రెడ్ రూపీస్. సికింద్రాబాద్ సిటీసీలో దొరుకుతుంది, ఆన్లైన్లో కూడా దొరుకుతుంది అనమాట. సో ప్రింట్ కూడా బాగా వస్తుంది, జిరాక్స్ కూడా బాగా వస్తుంది అనమాట. నాకైతే బాగా చాలా చాలా మంచిగా అనిపించింది మిషన్ అయితే. ఎందుకంటే సింపుల్గా చిన్నగా ఉంది మిషన్. మిషన్ కూడా పెద్ద ప్లేస్ ఏం ఆక్రమించదు. అయితే ఏడిఎఫ్లో కనుక మనం పేపర్స్ పెట్టి జిరాక్స్ తీస్తే కనుక వన్ సైడ్ మాత్రమే ప్రింట్ అవుతాయి. టూ సైడ్స్ కావాలనుకుంటే కనుక బైపాస్ ట్రే ఉంది కదా, చూపించాను కదా ఇందాక, బైపాస్ ట్రే, ఇది బైపాస్ ట్రే అని చెప్పాను కదా. ఈ ట్రేలో పెడితే మళ్ళీ ఫ్రంట్ బ్యాక్ సైడ్ ప్రింట్ అవుతాయి అనమాట. ఒకేసారి ఫ్రంట్ అండ్ బ్యాక్ దీనిలో జిరా ప్రింట్ జిరాక్స్ అయితే రాదు. దీని ప్రాబ్లం ఒకటే. కాకపోతే ప్రింట్ ఇచ్చుకుంటే కనుక ఫ్రంట్ అండ్ బ్యాక్ ఒకేసారి <clears throat> print అయితే అవుతుంది అండి, ప్రింట్ అవుతుంది. కానీ జిరాక్స్ మాత్రం ఫ్రంట్ అండ్ బ్యాక్ ఒకేసారి మాత్రం అవ్వదు. ఇది ఒక్కటే మైనస్ అనమాట. అది కూడా ఇస్తే బాగుంటుండే ఈ మిషన్కి. కానీ మిషన్ మాత్రం చాలా బాగుంది, చిన్నగా ఉంది, మనం ఎక్కడికైనా తీసుకెళ్ళిపోవచ్చు. ప్రాబ్లం వచ్చినా సరే ఈజీగా మనం హ్యాండిల్ చేయవచ్చు దీన్ని. సో క్యాటరేజ్ కూడా మనమే ఇన్సర్ట్ చేసుకోవచ్చు. మిషన్ అయితే చాలా బాగుంది. నేను ఫోర్ మంత్స్ నేను వాడుతున్నాను. మీకు ఎవరికైనా కావాలనుకుంటే కనుక మిషన్ పర్చేజ్ చేయండి. సో మిషన్ కాస్ట్ వచ్చేసి నేనైతే ట్వంటీ ఫైవ్ థౌజండ్కి మిషన్ కొన్నానండి. మీకు ఎవరికైనా కావాలనుకుంటే కనుక సిటీస్లో వెళ్ళి ఆన్లైన్లో కానీ కొనుక్కోండి. మిషన్ చాలా బాగుంది, నేను వాడి చూశాను. చాలామంది నన్ను అడిగారు మినీ జిరాక్స్ మిషన్ మన బడ్జెట్లో చూడండి, చిన్న షాప్ కోసం అని అనమాట. చిన్న షాప్ కోసం అయితే ఈ మిషన్ అయితే చాలా యూజ్ అవుతుంది.
ఎందుకంటే ప్లేస్ ఎక్కువ ఆక్రమించదు, ప్లస్ బడ్జెట్ కూడా తక్కువ. జిరాక్స్లు కూడా బాగా నీట్గా వస్తున్నాయి, మంచి క్లారిటీ వస్తున్నాయి, ప్రింట్అవుట్స్ కూడా క్లారిటీ వస్తున్నాయి, ఫాస్ట్గా వస్తుంది కూడా. ప్రింట్అవుట్ కానీ జిరాక్స్ కానీ ఫాస్ట్గా వస్తుంది. సో నాకైతే మిషన్ బాగా అనిపించింది, అందుకోసం చాలామంది అడిగారు కాబట్టి వాళ్ళ కోసం వీడియో అయితే తీసి పెడుతున్నాను. ఎవరికైనా ఇంట్రెస్ట్ ఉంటే మిషన్ పర్చేజ్ చేసుకోండి. Thank you, thank you very much.